ఐదో విషయము, మన ఉపాధిలో బర్కత్, మన యొక్క సంపాదనలో బర్కత్ గనక, శుభాలు గనక రావాలంటే మేము అత్యధికంగా సదఖా చేస్తూ ఉండాలి. ఏదైతే అల్లాహ్ మాకు ప్రసాదించాడో అందులో కాస్త మేము పేదవారికి, హక్కుదారులకు పంచిపెట్టాలి, సదఖా చేయాలి, దానం చేయాలి. అల్లాహ్ తాలా అంటున్నారు, వమా అన్ఫక్తుమ్ మిన్ షైఇన్ ఫహువ యుఖ్లిఫు. మీరు ఏదైతే ఖర్చు పెడతారో అల్లాహ్ మరలా తిరిగి దాన్ని మీకు అప్పగిస్తాడు, అది తిరిగి మీ వద్దకు వస్తుంది. వహువ ఖైరు రాజిఖీన్, ఆయన ఎంతో గొప్పగా ఉపాధిని ప్రసాదించేవాడు. సహీ ముస్లిం హదీస్ గ్రంథంలో ఒక హదీస్ కుదిసిలో అల్లాహ్ వచనాలు ఒకసారి వినండి. యబ్న ఆదం, ఓ ఆదము సంతానమా, అన్ఫిక్, నువ్వు ఖర్చు పెట్టు నా మార్గంలో, నా పేరు మీద నువ్వు ఖర్చు పెట్టు. ఉన్ఫిక్ అలైక, నేను కూడా నీపై ఖర్చు పెడతాను. ఇది ఒక రకమైనటువంటి డీల్ కుదిరించాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అల్లాహ్ మరియు మా మధ్య ఒక డీల్ ఉంది. అదేమిటంటే అల్లాహ్ మాకు ఏదైతే ప్రసాదిస్తున్నాడో, మేము కష్టపడి ఏదైతే సంపాదన సంపాదిస్తున్నామో అందులో కాస్త ఎప్పుడైతే అల్లాహ్ పేరు మీద మేము సదఖా చేస్తామో అల్లాహ్ మరలా తిరిగి అది మాకు రిటర్న్గా ఇస్తాడు. ఇది అల్లాహ్కు వాగ్దానము. హజరత్ అబూ హురైరా రలియల్లాహు తఆలా అన్హు వారు అంటున్నారు, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, మా మిన్ యౌమిన్ యుస్బిహుల్ ఇబాదు ఫీహి ఇల్లా మలకాని యన్జిలాని ఫయఖూలు అహదుహుమా అల్లాహుమ్మ ఆతి మున్ఫికన్ ఖలఫా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ప్రతి ఉదయం కూడాను సాయంకాలం వరకు, రాత్రి వరకు ఉన్నటువంటి దైవదూతలు, ఇద్దరు దైవదూతలు ఉంటారు. ఉదయం పూట ఒక దైవదూత, సాయంత్రం పూట ఒక దైవదూత, డ్యూటీ మారుతూ ఉంటారు. ఉదయం వరకు ఒక దేవదూత ఉంటారు ఒక వ్యక్తితో. డ్యూటీ అయిపోయిన తర్వాత సాయంకాలం ఆ దేవదూత, ఆ ఫరిష్తా అల్లాహ్ వద్దకు వెళ్ళిపోతాడు రిపోర్ట్ తీసుకొని. ఇంకా సాయంకాలం ఇంకో దేవదూత వస్తాడు, రాత్రి వేళ సాయంకాలం వేళ చేసినటువంటి అన్ని విషయాల రిపోర్ట్ తీసుకుంటాడు. అలా అల్లాహ్ వద్దకు వెళ్ళినటువంటి ఆ దైవదూత అంటాడు, ఓ అల్లాహ్, నేను ఇప్పుడు వెనకాల విడిచి వచ్చినటువంటి ఆ వ్యక్తి అతను ఎంతగానో ఖర్చు పెడుతున్నాడు నీ మార్గంలో, కాబట్టి నువ్వు కూడా అతనికి ప్రసాదించు. అల్లాహుమ్మ ఆతి మున్ఫికన్ ఖలఫా, అల్లాహ్ నువ్వు వాటికి ప్రసాదించు అని దైవదూతలు దువా చేస్తారు. ఎవరి కోసం దువా చేస్తున్నారు దైవదూతలు? ఎవరైతే అల్లాహ్ మార్గంలో ఖర్చు పెడుతున్నారో. అయితే ఈ బర్కత్ ఏదైతే మనకు వస్తుందో ఎలా వస్తుంది? మేము ఖర్చు పెడితేనే అది మరలా తిరిగి మా వద్దకు వస్తుంది.